ఇది మా మిద్దె మీద ఉన్న వెజిటబుల్ గార్డెన్ అండి. దీంట్లో నేను కస్తూరి బెండ అని ఒకటి పెంచాను అనమాట. చాలా మందికి తెలిసి ఉండొచ్చు మీలో. కస్తూరి బెండ వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఏదైతే మనం ఈ ఫెర్టిలైజర్ వేసి మనం టబ్లో పెట్టామో చాలా బాగా ఈల్డ్ అన్నది కనపడుతుంది. ఇప్పుడు నాకు ప్రతి చోట ఎన్ని బెండకాయలు వస్తున్నాయో చూశారు కదా. కస్తూరి బెండ ప్రతి కొమ్మ కొమ్మకి మీకు బ్రాంచెస్కి వచ్చిన చోటల్లో కూడా మీకు కాయలు వచ్చేస్తూ ఉంటాయి. కస్తూరి బెండ చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకి మంచి సాయిల్ కండిషన్ బాగుంటే చాలా బాగా పెంచుకోవచ్చు అండి. ఆకులు కానించి ప్రతిదీ తినొచ్చండి. ఇందులో ఆకులు కానీ ఇందులో కాయలు కానీ అన్నీ కూడా మనం వంటల్లో వాడుకుని తినొచ్చు అనమాట. ఈ ఆకులు చాలా మంచి న్యూట్రిషియస్ వాల్యూ ఉంటాయండి. ఈ కస్తూరి బెండ ఏంటి స్పెషల్, ఇంకా మనం దీని గురించి మాట్లాడబోయే ముందు మన ఛానల్ మీరు ముందు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మంచి మంచి సబ్జెక్ట్స్తో ఎప్పుడు కూడా మేము ముందుకు వస్తూ ఉంటాము మన Gandhi's garden to kitchen channel నుంచి. సో మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీరు మిస్ కాకుండా ఉంటారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూసేసి వెళ్ళిపోకుండా జస్ట్ నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియో మీరు మిస్ కాకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోవాలి. సో దీన్ని గింజల ద్వారా పెంచుకోవచ్చు, లేదా ఇప్పుడు ఈ మొక్క వచ్చింది, ఈ మొక్క నుంచి చిన్న పిలకలు వస్తాయన్నమాట. పిలకలు తీసుకోవడం మనం వేరే చోట వేసుకోవచ్చు. ఆ విధంగా కూడా దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ కస్తూరి బెండని చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. దీన్ని సైంటిఫిక్ నేమ్ వచ్చి Abelmoschus moschutus. చాలా ఈజీగా ప్లాంట్ గ్రో అవుతుంది అనమాట. మంచి సాయిల్ మనం ఫెర్టైల్ చేసేసుకుని పెట్టేసుకుంటే సాయిల్ని మనం ఎప్పుడు కూడా డిసీజ్ ఫ్రీ సాయిల్ పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఇంపార్టెంట్ ఏంటంటే బేసిక్గా మనకి డిసీజెస్ మొక్కకి ఎప్పుడైనా సరే సాయిల్ నుంచే ఎక్కువగా జనరేట్ అవుతూ ఉంటాయన్నమాట. సో సాయిల్కి ఎప్పుడు కూడా మంచి కౌమాన్యూరు, అలాగే వేప గింజల పిండి ఇవన్నీ కలుపుకుని మనం ఫెర్టైల్ చేసుకుని దాన్ని ఫంగస్ ఫ్రీ చేసుకుంటే దాంట్లో పెట్టిన మొక్క ఇలా హెల్తీగా పెరుగుతుందండి. చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో. ఏ మొక్క చూసినా కూడా మీకు చాలా బాగా పెరుగుతున్నాయి అనమాట. 2x2 టబ్లో నేను 4 మొక్కలు పెట్టానండి. 4కు 4 కూడా పోటాపోటీగా పెరుగుతున్నాయి. సైజు కూడా ఏది కూడా నేను తగ్గేదే లే అంటూ కూడా బాగా పెరుగుతున్నాయండి. యాక్చువల్గా ఏ బెండకాయలు చూసినా సరే మంచి మంచి లావుగా చాలా బాగా వస్తున్నాయి. ఈ బెండకాయలు ఏంటంటే పొడుగ్గా రావు, మనకి లావుగా చిన్నగా వస్తాయన్నమాట. ఇవి లేతగా ఉన్నప్పుడు కోసుకుంటే మనం దీన్ని పులుసు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా సరే వాడుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విశేషం ఏంటంటే దీని ఆకులు కూడా మనం తోటకూర పాలకూర ఎలా వాడతామో అలాగే దీని ఆకులు కూడా వాడుకోవచ్చు అనమాట. ఏంటి ఉపయోగాలు దీంట్లో? మెయిన్ ఉపయోగాలు ఏంటంటే ఒకటి ఆస్తమా ఉన్న పేషెంట్స్ కానీ డయారియా ఉన్న పేషెంట్స్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ కస్తూరి బెండని Musk Mallow అంటారు, Musk Okra అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయన్నమాట. మస్క్ వాక్రా అని ఎందుకంటారంటే ఈ గింజలు ఏదైతే ఉంటాయో ఎండిపోయిన తర్వాత వచ్చే గింజల్లోంచి మంచి ఆరోమేటిక్ ఫ్రాగ్రెన్స్ అది చాలా స్ట్రాంగ్గా వస్తుందన్నమాట. అలాగే దీన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో కానీ యునాని మెడిసిన్స్లో కానీ సిద్ధ వైద్యంలో కానీ చాలా బాగా వాడుతూ ఉంటారు గింజలు మెయిన్గా. అందుకని గింజలకి బాగా మార్కెట్ డిమాండ్ చాలా ఉందండి. బేసిక్గా కస్తూరి బెండలో విత్తనాలకి చాలా బాగా డిమాండ్ ఉంటుందన్నమాట. రైతులకి ఇది చాలా ఒక ఆల్టర్నేట్ మంచి కమర్షియల్ క్రాప్ అని చెప్పాలి. ఎందుకంటే దీని విత్తనాలు మార్కెట్లో చూస్తే మీకు మినిమమ్ ఒక క్వింటాల్ వచ్చి 15,000 నుంచి 20,000 వరకు కూడా పలుకుతూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి మంచి మంచి రేట్లు కూడా 30-40 థౌజండ్ కూడా మనకి ఒక క్వింటాల్కి వచ్చి రేట్ వెళ్తూ ఉంటుంది అనమాట. చాలా రకాల మెడిసిన్స్లో వాడుతూ ఉంటారు. అలాగే ఆరోమేటిక్ ఇండస్ట్రీస్లో కూడా బాగా వాడుతూ ఉంటారు అనమాట. ఈ ఇందులోంచి తీసిన ఆయిల్ని, ఈ గింజల్ని బేసిక్గా ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. సైంటిఫిక్గా కూడా ఇప్పుడు కొత్తగా స్టడీస్ జరిగినాయండి ఆల్రెడీ. సో నెర్వల్ డిజార్డర్స్ అంటే నర్వస్ సిస్టమ్స్ మీద నరాల బలహీనత కానీ ఏమైనా ఉన్నా కూడా దానికి, అలాగే హిస్టీరియా ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందని చాలా ఆర్టికల్స్ దీని మీద పబ్లిష్ అయినాయి ఆల్రెడీ. సో ఎన్నో విధాల పోషకాల గని అని చెప్పాలండి దీన్ని. సో మొక్క మొత్తం అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది అనమాట. దీని ఆకులను వాడుకోవచ్చు. సో ఈ ఆకులను ఏం చేయాలి, మనం ఎక్కువగా గుబురుగా అయిపోయినప్పుడు ఏంటంటే కింద సైడ్ ఉన్న ఆ లీవ్స్ అన్ని కూడా మనం తీసేసుకుని మనం ఇంట్లో వంటలకు వాడేసుకోవచ్చు అనమాట. అలాగే కాయలు కూడా లేతగా అంటే రంగు ముదరకుండా ఉన్న కాయలన్నీ కూడా లేత లేతగా ఉన్నాయన్నీ కూడా మనం కోసేసుకోవచ్చు ఇలా కాయలన్నీ కూడా. సో దీన్ని వాడటం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఆస్తమా, బ్రాంకైటిస్ ఇంట్లో ఎవరికైనా ఉంటే వాళ్ళు ఇది వాడుతూ ఉంటే రెగ్యులర్గా, సో అదన్నీ కూడా చాలా బాగా హీల్ అవుతుందండి. అంటే మనకి తగ్గుతుంది అనమాట, కంట్రోల్ అవుతుంది కస్తూరి బెండ వాడటం వల్ల. సో చాలా బెండకాయలు వచ్చినాయండి, చెట్టు నిండా వచ్చేసినాయి, కొమ్మ కొమ్మకి ఇది వచ్చేస్తాయన్నమాట. ఫ్లవర్ కూడా చాలా అందంగా ఉంటుందండి. ఫ్లవర్ పూసినప్పుడు చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు అది కూడా చూపిస్తాను. ముదిరిపోయినాయి ఏంటంటే ఇంకా ముదిరిపోయి ఎండిపోయిన తర్వాత గింజల మట్టుకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో అది ఈజీగా పెరిగే మొక్క అండి. మీ ఇంట్లో కూడా మిద్దె తోటలు అందరూ పెంచుకోవచ్చు. సో పై ఆకులన్నీ ఉంచేద్దామండి. సో బాటమ్ ఆకులన్నీ తీసేద్దాం. బాటమ్ ఆకులన్నీ తీసేస్తే కింద ఏరేషన్ బాగా అయితే ఏంటంటే మనకి మొక్కకి హెల్తీగా పెరుగుతుందండి, ఇన్ఫెక్షన్లు ఎక్కువ రావు. సో ఇన్ఫెక్షన్లు మాటకొస్తే బెండలో వచ్చే నార్మల్ అన్నింటికి వచ్చేలాగానే దీనికి కూడా సకింగ్ పెస్ట్ ప్రాబ్లం ఉంటుంది అనమాట. బేసిక్గా మన సాయిల్ బాగా తయారు చేసుకుని అందులో మొక్క వేసుకుంటే మీకు చెప్పాను కదా ఆల్రెడీ, అది చాలా బాగా మన ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సాయిల్లోంచి ఆ వేప గింజల ఘాటు కానీ, అలాగే టొబాకో పౌడర్ అంటే మనకి పొగాకు పొడి కూడా జల్లుతూ ఉంటాయి అప్పుడప్పుడు కూడా. సో దీనికి నైట్రోజన్ అందుతుంది. అలాగే ఆ ఘాటు వల్ల కూడా ఈ సరౌండింగ్లో ఎక్కువగా మనకి పెస్ట్ అటాక్ అన్నది ఉండదన్నమాట. కొన్ని కాయలు వదిలేసాను విత్తనాల కోసం అని చెప్పేసి, ఈ మళ్ళీ కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా ఫ్లవరింగ్ అది చాలా ఉన్నాయి. మళ్ళీ దీన్ని మనకి కాలపరిమితి వచ్చేసి 6 to 8 months ఈ మొక్క మనకి ఉంటుందండి మొత్తం టోటల్గా. సో మంచి వాటరింగ్ వసతి అన్నీ ఉంటే చాలా బాగా ఉంటుందన్నమాట. చాలా మనకి ఇది కాయలు కాస్తూ ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా 6 నెలల నుంచి 8 నెలల వరకు కూడా మంచి నీటి వస్తున్నప్పుడు దీన్ని పంట తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. చాలా మంచి బెనిఫిషియరీ అని చెప్పాలి ఇది, కమర్షియల్గా కూడా ఆలోచించుకుంటే. అలాగే మనం మిద్దె తోటలో కూడా దీన్ని పెంచుకుంటే ఏంటంటే అట్లీస్ట్ ఇట్లా కొన్ని medicinal plants పెట్టుకుంటే మనం కూడా ఇంట్లో వండుకున్న ఈ కూరగాయలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మనకు ఆరోగ్యానికి సహకరించే విధంగా ఉంటే చాలా బాగా ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మనం ప్లాన్ చేసుకుని మిద్దె తోటలో రకరకాలు పెంచుకుంటూ ఉండాలి. ఇప్పుడు రెగ్యులర్గా పెంచుకుని టమాటా వంకాయ కాకుండా ఇట్లా కొన్ని మెడిసినల్ కూడా మనం పెంచుకుని మన ఆహారంలో భాగంగా చేసుకుంటే ఆరోగ్యకరంగా మనం ఉండొచ్చు అనమాట. ఇవన్నిటిని నేను పులుసు వండేస్తాను. దానిలో పులుసు ఎలా ఉండాలో కూడా మనం చూసేద్దాం. ఒక వీడియోలో నేను చూపిస్తాను మీకు పులుసు ఎలా ఉండాలన్నది. చూసేద్దామండి నెక్స్ట్ ఆ వీడియోలో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి ఇమీడియట్గా ఫస్ట్, సో that మన ఛానల్కి మీరు ఫాలో అవుతూ ఉంటే మన కొత్తగా కంటెంట్ వస్తున్నప్పుడల్లా మీకు మిస్ కాకుండా ఉంటారు వీడియోస్. సో ఇలాగే మంచి వీడియోలో కలుద్దాం. Thank you so much.